బీజేపీ నాయకుల్లో కూడా అసంతృప్తి ఉంది. దీంట్లో రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలు ఏవైతున్నాయో ఇప్పుడు టీపీసీసీ అధ్యక్షులుగా మహేష్ కుమార్ గౌడ్ పాదయాత్రలు చేస్తున్నారు. సో వెంకటరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి.
ఎట్లా చూస్తారు సార్ ఈ మొత్తానికైతే టీపీసీసీ అధ్యక్షులు బండి సంజయ్తోని మొదలుకొని ఎనిమిది మంది ఎంపీలు కూడా మీరు దొంగోట్లు వేయించుకొని గెలిచారని ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం చెప్తారు?
ముందుగా మీకు అలాగే నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకి, శివకుమార్ గారికి నమస్కారం. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కానీ, లేకపోతే కర్ణాటక రాష్ట్రంలో కానీ, లేకపోతే హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయి. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరు ఓట్లతోటి లేకపోతే ఎవరు కండక్ట్ చేస్తే ఎలక్షన్స్లో మరి గెలిచారు వీళ్ళు వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చారు, అధికారంలోకి వచ్చారు. ఇదే ఎలక్షన్ మీద మీరు బురద చల్లడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇదే ఎలక్షన్ కమిషన్ కండక్ట్ చేస్తేనే కదా మీరు ప్రభుత్వంలోకి వచ్చింది. మీరు ఎట్లా ప్రభుత్వంలోకి వచ్చారు? మీరు ఏ విధంగా వచ్చారు? దొంగ ఓట్లతో వచ్చారా? దొంగ ఓట్లతో గెలిచారా? ఇక్కడే కాదు, రాహుల్ గాంధీ వాయనాడులో కానీ, ప్రియాంక గాంధీ రాయబరేలీలో కానీ దొంగ ఓట్లతోనే గెలిచారా మీరు? ఆ రోజు మరి మీకు కనిపించలేదా? దానికంటే ముందల Election Commission of India booth wise జాబితా, ఓటర్ జాబితా మీ ముందు పెడితే మీకు అది కనిపించలేదు ఆ రోజు? మీరు ఎందుకు ఆబ్జెక్షన్ చెప్పలేదు, ఆబ్జెక్ట్ చేయలేదు? అది కనిపించలేదా? ఈ రోజు మీరు బీహార్లో Election Commission of India special intensive revision తీసుకొచ్చి దాని మీద అరవై ఐదు లక్షల మంది బోగస్ ఓటర్లు ఉన్నారు, వాటిని తీసేస్తున్నారు అని చెప్తే కాంగ్రెస్ పార్టీకి ఉలిక్కి పడతా ఉంది, కాంగ్రెస్ పార్టీకి మండుతా ఉంది. ఎందుకంటే వీళ్ళ హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలోనే సంవత్సరాల కొద్దిగా రోహింగ్యాలని, తర్వాత బంగ్లాదేశీలు దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు కోట్ల మంది ఈ దేశంలోకి చొరబడారు. వాళ్ళకు ఓటు హక్కు ఎవరిచ్చారు? వాళ్ళకి ఆధార్ కార్డు ఎవరిచ్చారు? వాళ్ళకి IT card ఎవరిచ్చారు? మరి ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో రాలేదా? ఇప్పుడు వాళ్ళ ఓట్లు తీసేస్తే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తీసేస్తే ఓట్ చోరీ అని పాదయాత్ర ఎందుకు చేసేది మళ్ళా? అంటే మీరు చేయొద్దు అని చెప్పి పాదయాత్ర చేస్తుంటారు రాహుల్ గాంధీ? చేయొద్దనే, ఓట్లు తీసేయొద్దనా మీ పాదయాత్ర నేను చేస్తున్నారు ఓటు చోరీ. ఇదంతా కూడా ఒక్కొక్క రాష్ట్రంలో వీళ్ళు చేసిన ఇది, వీళ్ళు వీళ్ళు ఇచ్చిన ఆధార్ కార్డులు కానీ లేకపోతే ఓటర్ కార్డులు కానీ ఒక్కొక్క రాష్ట్రం నుంచి మొత్తం టోటల్ గా స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తా ఉంది ఎలక్షన్ కమిషన్. దానికి భయపడి ఏదో మేమేదో చేస్తున్నాం అని చెప్పి ఆలోచనతోటి రాహుల్ గారు, రాహుల్ గాంధీ మరి అక్కడ బీహార్లో పాదయాత్ర చేస్తున్నారు. ఇవన్నీ కూడా దేశాల జనాలను మోసం చేయడానికి, ద్రోహం చేయడానికి చేస్తున్న పాదయాత్రే. రెండో పాయింట్, ఏమంట నిన్న మహేష్ కుమార్ గౌడ్ అంటున్నారు అంటున్నారు నేను ఏమంటున్నా, నేనే అడుగుతున్నా క్వశ్చన్, మీరు ఎనిమిది మంది పార్లమెంటు స్థానాలు గెలిచారు కదా, మీరు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు, ఎన్ని దొంగ ఓట్లతో గెలిచారు మీరు? ఎంతమంది దొంగ ఓట్లతో ఎంపీలు అయ్యారు ఇక్కడ? ఎంతమంది దొంగ ఓట్లతోటి ఈ ప్రభుత్వంలోకి వచ్చారు చెప్పాలి. అది కూడా మీరు చెప్పాలి డెఫినెట్ గా. ఎందుకంటే ఇది మీరు రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా మరి వాళ్ళు ఆయా నియోజకవర్గాలు గెలిచారు కదా. హైదరాబాద్ లోనే నాలుగు లక్షల దొంగ ఓట్లు ఉన్నాయి, మీరు ఎందుకు పట్టించుకోలేదు అప్పుడు? మీరు ఎందుకు అడగలేదు? ఎలక్షన్ కమిషన్ కి ఎందుకు అప్పీల్ చేయలేదు? అవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారా? ఈ పాదయాత్ర జన జనహిత పాదయాత్ర చేస్తున్నారు. నేను చెప్పనా జనహిత ఎందుకు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు వీళ్ళు? ఒకటే ఒకటి, వీళ్ళ మీద ఈ ఇరవై నెలల కాలంలో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నెరవేర్చలేక మొత్తం అభివృద్ధి అంతా కుంటుపడితే దాని మీద ప్రజల్లోకి ఇప్పుడే పోతే కొద్దిగా బాగుంటది, రేపొద్దున స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ కార్యకర్తల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని మరి అక్కడికి రానివ్వరు, ఊర్లకు రానివ్వరు అనే ఆలోచనతోటి ఇప్పుడే జన పాదయాత్ర చేస్తున్నారు. అధికారంలో ఎవరున్నారండి? కాంగ్రెస్ పార్టీ ఉంది. అధికారంలో ఎవరున్నారు? కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర చేస్తుందా? పోనీ యాత్రలు చేస్తారా? దేనికోసం చేస్తారు? ఏ హామీలు మీరు ఫుల్ఫిల్ చేసిరని పాదయాత్ర చేస్తున్నారు? ఈరోజు పాదయాత్ర ఏ విధంగా చేస్తారు? మీరు హామీలల్లా ఆరు గ్యారంటీల హామీల్లోనే పదమూడు అంశాలు ఉంటే మూడు అంశాలే పూర్తి చేసారు. మీరు మహిళలకు ఇస్తున్న రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు ఇస్తూ ఇవ్వాల్సిన నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి నాలుగు వేల రూపాయలు, నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండరు, రైతు భరోసా, ఇది రెండు సార్లు రెండు సీజన్లు ఎగ్గొట్టి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మీరు ఎగ్గొట్టారు. అది ఇప్పటికి కూడా బాకీ బాకీ ఉంది. మీరు నిన్న తీసుకొచ్చిన నిన్న సీజన్లో తొమ్మిది వేల కోట్లు ఇచ్చారు తప్పితే ఎక్కడ కూడా మీరు దేశ ఈ ఈ రాష్ట్ర ప్రజల్ని ప్రతి అడుగు అడుగున మోసం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అది చెప్పడానికే పాదయాత్ర చేస్తున్నాడు, అది చెప్పడానికే పాదయాత్ర చేస్తున్నాడు. ఎక్కడ డబ్బులు పెట్టి వీళ్ళు కట్టిండు, ఎక్కడ రైతు కూలీలకి పన్నెండు వేల రూపాయలు ఇచ్చిండు. రైతు కూలీలు కూడా అడుగుతా ఉన్నారు మీరు ఇస్తున్న పన్నెండు వేల రూపాయలు కూడా. ఇవన్నీ కూడా తులం బంగారం కానీ లేకపోతే మిగతా చాలా అంశాలు ఉన్నాయి చెప్పాలంటే, స్కూటీలు ఉన్నాయి, రకరకాల మూడు నాలుగు వందల ఇరవై అంశాలు ఉన్నాయి చెప్పాలంటే. అవన్నీ కూడా తుంగలో దొక్కి ఈరోజు జ ఏది పాదయాత్ర చేసుకుంటూ మరి భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎక్కడ కరీంనగర్లో బాగా దొంగ